Bharat మాతా కీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మరి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల్లో, మండలాల్లో, బూత్ స్థాయిలో అన్ని కమిటీల్ని దాదాపుగా పూర్తి చేయడం జరిగింది. మరి మన జిల్లాలో కూడా, మంచిర్యాల జిల్లాలో బెల్లంపల్లి నియోజకవర్గంలో కూడా బూత్ స్థాయి నుంచి కమిటీలను పూర్తి చేసుకోవడం జరిగింది. మండల కమిటీలను కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు జిల్లా అధ్యక్షుల ఎన్నిక కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్ర నాయకత్వం జిల్లా అధ్యక్షుల్ని ఎన్నిక చేయడానికి, ఎంపిక చేయడం కోసం కసరత్తు చేస్తూ ఉన్నది. మరి భవిష్యత్తు త్వరలోనే 2-3 రోజుల్లోనే జిల్లా అధ్యక్షుల ప్రకటన జరుగుతుందని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మహిళలకు అందరికీ కూడా వారి జనాభాకు అనుగుణంగా పార్టీ పోస్టుల్లో, జిల్లా అధ్యక్షుల స్థానాల్లో గౌరవం కల్పిస్తాం, వారికి కూడా జిల్లా అధ్యక్షులుగా నియమిస్తామని చెప్పేసి పార్టీ నాయకత్వం చెప్పడం జరిగింది. మరి ఈ మంచిర్యాల జిల్లాలో ఈ పెద్దపల్లి పార్లమెంటు ఎస్సీలకు రిజర్వ్ చేయబడింది. ఈ పెద్దపల్లి పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో 3 నియోజకవర్గాలు ఎస్సీలకు రిజర్వ్ కాబడి ఉన్నాయి. మంచిర్యాల జిల్లాలో 3 నియోజకవర్గాల్లో 2 బెల్లంపల్లి నియోజకవర్గం, చెన్నూరు నియోజకవర్గం ఎస్సీలకు రిజర్వ్ కాబడి ఉంది. మరి ఈ జిల్లాలో, మంచిర్యాల జిల్లాలో సుమారు 6 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఈ 6 లక్షల మంది ఓటర్లలో సుమారు 3 లక్షల మంది ఓటర్లు దళిత ఓటర్లు ఉన్నారు. ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి జనాభా ఓటర్లు సగం ఈ జిల్లాలో ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి దళితులకు సముచిత స్థానం ఇవ్వాలని చెప్పేసి పార్టీ భావిస్తున్నది. కాబట్టి మేము పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, జాతీయ నాయకత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈ మంచిర్యాల జిల్లాలో 2 అసెంబ్లీలు ఎస్సీలకు రిజర్వ్ కాబడి ఉన్నాయి. మరి అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో కూడా ధర్మపురి అసెంబ్లీ SCలకు రిజర్వ్ కాబడి ఉంది. కాబట్టి రేపు భవిష్యత్తులో దళితులను పార్టీలో ఎక్కువ సంఖ్యలో చేర్చుకోవడానికి, అందరినీ దళితులను పార్టీ సభ్యులుగా ఆకర్షించుకోవడానికి మరి దళిత నాయకత్వాన్ని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి పార్టీ అధినాయకత్వం పైన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, మేము తప్పకుండా దళితులకు అన్ని పార్టీ పదవుల్లో కూడా సముచిత గౌరవం ఇస్తాం, ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మేము రాష్ట్ర నాయకత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్ష పదవిని దళితులకు ఇవ్వాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ రకంగా ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా మంచిర్యాల జిల్లాలో కావచ్చు, ఉమ్మడి జిల్లా ఉన్నప్పటికీ నుండి కూడా దళితులకు అధ్యక్ష స్థానం కేటాయించినటువంటి పరిస్థితి లేదు. కేవలం ఒక్కసారి ఒక 30 సంవత్సరాల క్రితం మాత్రమే కేటాయించడం జరిగింది. మరి ఇప్పుడు దళితుల జనాభా ఎక్కువ ఉంది, ఓటర్లు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఈ సంఖ్యలన్నిటిని కూడా దళితులందరినీ కూడా భారతీయ జనతా పార్టీలో చేర్పించగలిగితేనే పార్టీ బలోపేతం అవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళ కోసమే ఆ దళితులను అధ్యక్ష స్థానంలో నియమిస్తే తప్పకుండా పార్టీ బలోపేతం జరుగుతుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా మరి భారతీయ జనతా పార్టీని అధికారంలో తేవడానికి మేమందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పేసి మరి పార్టీ అధినాయకత్వానికి విజ్ఞప్తి చేస్తాం. తప్పకుండా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్ష పదవిని, మంచిర్యాల జిల్లా అధ్యక్ష పదవిని SCలకే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
మాతా జై.